హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ టమాటా రోటి పచ్చడి అండి. నేను ముందుగానే చెప్పున్నాను కదండి టమాటా పచ్చడి చేసినప్పుడు. ఇప్పుడు ఆ పచ్చడి టమాటా రోటి పచ్చడి చేయబోతున్నానండి. ఇప్పుడు అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చెప్తానండి. ముందుగా స్టవ్ పెట్టుకొని అది ఆన్ చేసుకొని, తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా ఏమేమి వేంపుతానో అది చెప్తానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నానండి స్టవ్ పైన. ముందుగా మనం వేంపుకునేది ఒక స్పూను జీలకర్ర అండి. ఇది ఏంపి పక్కన పెట్టుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇది మాడకుండా ఏంపుకోవాలండి. మాడితే చేదు వచ్చేస్తుంది రోటి పచ్చడికి. ఈ జీలకర్ర వేగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేంపేదానికి దానికి తగినంత నూనె పోస్తున్నానండి. 150 గ్రాములు పచ్చిమిరపకాయలండి. అది కడిగి చిన్నగా గీట్లు పెట్టుకున్నానండి.
ఇవి వేసుకున్న తర్వాత చిటపటలాడతాయండి పచ్చిమిరపకాయలు, జాగ్రత్తగా వేంపుకోండి. ఈ పచ్చిమిరపకాయలు నేను ఎందుకంటే గీట్లు పెట్టుకునింది, నూనెలో వేసినప్పుడు చిటపటలాడకుండా పైన పడకుండా జాగ్రత్తగా చేసుకోవచ్చండి. అందువల్ల గీట్లు పెట్టుకున్నానండి. ఒకవేళ మీరు ఇంట్లో ఇలా ట్రై చేయాలనుకుంటే నేను పెట్టుకున్నట్టే గీట్లు పెట్టుకొని నూనెలో వేపుకోవచ్చండి, అప్పుడు ఏమీ అవ్వదు. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నానండి, ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసుకుంటున్నా కాబట్టి. ఇది వచ్చి పచ్చిమిరపకాయలతో పాటే వేసుకొని వేపుకోవాలండి, అప్పుడే రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు చింతపండు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ టమోటాలు వేపుకుంటున్నానండి. దానికి తగినంత నూనె పోసుకోవాలండి. అరకిలో tomato అండి, కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసుకుంటున్నా.
వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఒకసారి అట్టే వదిలేయాలండి. అప్పుడు బాగా వేగిపోద్ది. రోటి పచ్చడి నీళ్లు లేకుండా నూనెలోనే వేంపుకొని శుభ్రంగా తడి లేకుండా రోలు తుడిచి పెట్టుకొని ఆ తర్వాత ఈ విధంగా అన్నీ వేంపుకొని తర్వాత కూర్చొని నిదానంగా దంచుకొని మనం 2 రోజులైనా దంచి పెట్టుకొని తినొచ్చండి. అది చెడిపోదు. ఈ విధంగా వేంపుకుంటే నిదానంగా మంచి రుచినిస్తుందండి, బాగా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా తడి లేకుండా వేంపుకోవాలండి. అప్పుడే మన టమాటా రోటి పచ్చడికి బాగుంటుందండి, మంచి రుచినిస్తుంది, రుచికరమైన రోటి టమాటా పచ్చడి అండి. మా ఛానల్లో చాలా పచ్చళ్ళు ఉన్నాయండి, అది కూడా ప్లేయర్ లిస్ట్లో ఉందండి, అది కూడా చూడండి. మీకు ఏదన్నా పచ్చళ్ళు కావాలన్నా కమెంట్స్లో నాకు చెప్పండి, నేను చేసి చూపిస్తాను మీకు. చూశారు కదండి, ఈ టమాటాలు బాగా మగ్గుతుందండి. ఇంకా ఒక 15 నిమిషాలు బాగా మగ్గిందంటే ఆ లోపల ఉండే నూనె అంతా బయటకు వస్తుంది. అప్పుడు మనం తీసి రోటి పచ్చడి చేసుకోవచ్చండి. అప్పుడే సద్ది వాసన రాకుండా రేపు ఉన్నా కూడా సద్దిపోకుండా ఉంటుందండి. చూశారు కదండి, ఈ విధంగా నూనె అంతా పైకి రావాలండి. నూనె ఎప్పుడైతే పైకి తేలద్దో అప్పుడే ఇది ఉడికినట్టు లెక్క. చూసారా, అడుగులో కూడా నీళ్ళు అనేది లేకుండా ఉంది. చూడండి ఎంత నూనె తెలుస్తుందో చూడండి. టమాటా మగ్గులకు మీరు ఎప్పుడైనా ఇంట్లో రోటి పచ్చడి కానీ నార్మల్ పచ్చడి కానీ ఏ పచ్చడికైనా ఈ విధంగా వేపుకోవాలండి. అప్పుడే ఆ పచ్చడి 2 రోజులకున్నా కూడా చెడిపోకుండా బాగుంటుందండి. చూసారండి, రెడీ అయిపోయిందండి. ఈ టమాటా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలో అది చూద్దామండి.
ముందుగా జీలకర్ర వేసుకొని మెత్తంగా పొడి చేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా పొడి చేసుకోవాలండి. తర్వాత ఒక బద్దండి ఉల్లిగడ్డ, ఇది పెద్ద సైజు గడ్డ అండి, అందుకే సగం తీసుకున్నాను. ఇది లాస్ట్లో వేసుకొని దంచుకోవాలండి, అప్పుడే రుచిగా ఉంటుంది పచ్చడికి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు చింతపండు ముందుగా ఏం పెట్టుకొని ఉన్నాం కదండి, అది వేసుకొని దంచుకుందాం. నాకైతే ఈ కొంచెం చాలండి ఉప్పు, ఎందుకంటే ఇది ఉప్పు అధికంగా ఉంటుందండి, అందుచేత ఇది వేసుకుంటున్నానండి. తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చండి లాస్ట్లో చూసుకొని. ఇప్పుడు ఈ మూడు వేసుకొని దంచుకోవాలండి బాగా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు ఈ టమోటా పోసుకుంటున్నా.
ఇది పోసుకున్న తర్వాత ఈ tomato పోసినాక ఈ మాదిరి ఘనంగా దంచకూడదండి, ఇలాగే రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బితే మంచి రుచిగా ఉంటుందండి. టేస్ట్కరమైన రోటి పచ్చడి, టమాటా రోటి పచ్చడి మీరు తినగలుగుతారండి. tomato roti pachadi రెడీ అయిపోయిందండి. తీసి బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసి పెట్టుకుందామండి. ఇందాక చూపించినాను కదండి సగం ఉల్లిగడ్డ, ఇప్పుడు అది దంచి వేసుకుంటే ఇంకా చాలా బాగా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అది దంచుకుంటున్నా. ఈ ఉల్లిగడ్డ లాస్ట్లో దంచుకోవాలండి. పచ్చడిలో దంచితే అది పచ్చట్లో మెదగదండి, బాగా ఉండదు, సద్ది వాసన వచ్చేస్తుందండి. ఉల్లిగడ్డ అండి, ఇది వేసుకొని మనం కలుపుకోవాలండి.
tomato roti pachadi రెడీ అండి. ఉడుకుడుకు అన్నంలో వేసుకొని నోరు ఊరిపోతుందండి. నాకైతే నేను ఆగలేకుండా ఎప్పుడెప్పుడు తినాలని ఆశగా ఉందండి. అంత టేస్ట్గా ఉందండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.